Hello pregnant ladies, welcome back to my channel SaiSha dot com. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీ సమయంలో మీ పొట్ట మీద స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఉన్నాయా? అయితే మీ కడుపులో ఉండే బేబీ యొక్క జెండర్ అనేది ఇప్పుడే తెలుసుకోండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రెగ్నెన్సీ సమయంలో మన శరీరంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తూనే ఉంటాయి. వాటిలో ఒకటి ఈ స్ట్రెచ్ మార్క్స్ అండి. ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి అందరిలో ఒకేలాగా అయితే ఉండవు. కొంతమంది గర్భిణీ స్త్రీలకి ఎక్కువగా పొట్టంతా కూడా వచ్చేస్తూ ఉంటాయి. మరికొంతమందిలో చూసుకున్నట్లయితే ఓన్లీ పొత్తి కడుపు వరకు మాత్రమే ఉంటాయన్నమాట. కొంతమందికి సైడ్స్ని అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో పొట్టతో పాటుగా తొడల మీద అలాగే చెస్ట్ మీద కూడా ఎక్కువగా వ్యాపిస్తూ అయితే ఉంటాయి. అయితే ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి అసలు ఎందుకు వస్తాయి అంటే ప్రెగ్నెన్సీ సమయంలో చాలా రకాల హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయండి. అలాగే మనకి ప్రెగ్నెన్సీ సమయంలో మంత్స్ అనేది పెరిగే కొద్దీ బిడ్డ అనేది చాలా బాగా ఎదుగుతూ ఉంటుంది కదా. ఆ సమయంలో మనకి గర్భసంచి అనేది బాగా సాగుతూ ఉంటుందంట. అప్పుడే మనకి గర్భసంచి సాగడం ద్వారా ప్రెగ్నెంట్ లేడీ యొక్క పొట్ట కూడా బాగా ముందుకైతే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా అయినప్పుడు మనకి మన స్కిన్ అనేది చాలా టైట్గా అయితే ఉంటుంది కదా అప్పటి వరకు. ఇలా స్కిన్ అలాగే గర్భసంచి అనేది బాగా సాగటం వలన మనకి ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఏర్పడతాయి. ఇది అందరి గర్భిణీ స్త్రీల్లో ఉంటుందా అంటే కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో అయితే చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట. సో బొద్దుగా లావుగా అలాగే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మనం ఎక్కువగా ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా కొంచెం సన్నగా ఉండి హైట్ ఎక్కువగా ఉండి పొట్ట అనేది చాలా చిన్నగా కనుక ఉంటే వాళ్ళలో మనం తక్కువ స్ట్రెచ్ మార్క్స్ అనేవి చూస్తూ ఉంటాము. సో చాలామందికి ఈ స్ట్రెచ్ మార్క్స్ ఉంటే అస్సలు నచ్చవు కదా. అటువంటి వాళ్ళు ఈ స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఏం చేయాలి అనే దాని గురించి నేను లాస్ట్లో అయితే చెప్తాను. సో ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకా మెయిన్ విషయానికి వచ్చేసరికి మనకి స్ట్రెచ్ మార్క్స్ ద్వారా జెండర్ అనేది మనం తెలుసుకోవచ్చా అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు అంటే ఆడపిల్ల కనుక మన కడుపులో కనుక ఉంటే పొట్ట అనేది పైకి అయితే ఉంటుంది, చాలా గుండ్రంగా చాలా పెద్దగా అయితే కనిపిస్తూ ఉంటుంది అంట. సో మనకి పొట్ట పెద్దగా ఉంటే ఏమవుతుంది, స్ట్రెచ్ మార్క్స్ అనేవి కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. సో స్ట్రెచ్ మార్క్స్ ఎక్కువగా ఉంటే ఆడపిల్ల పుడుతుంది అంటారు. ఇంకా మగపిల్లోడు కనుక మన పొట్టలో ఉంటే పొట్ట అనేది చాలా చిన్నగా కిందకైతే ఉంటుంది కాబట్టి స్ట్రెచ్ మార్క్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో తక్కువగా ఉంటే మగపిల్లోడే పుడతాడని చెప్తూ ఉంటారు. సో ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేది కేవలం ఒక ప్రెగ్నెంట్ లేడీ యొక్క బాడీ స్ట్రక్చర్ని బట్టి, తన శరీరాన్ని బట్టి, తన స్కిన్ని బేస్ చేసుకొని, అలాగే తన శరీరంలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ని బేస్ చేసుకొని మాత్రమే ఏర్పడతాయి. కానీ అబ్బాయి ఉంటే ఎక్కువ తక్కువ ఏర్పడతాయి, అమ్మాయి ఉంటే ఎక్కువ ఏర్పడతాయి అనేది అపోహ మాత్రమే. సో స్ట్రెచ్ మార్క్స్ ద్వారా మనం జెండర్ అనేది గెస్ అయితే చేయలేము. ఇది ఒక మిత్ అనే చెప్పుకోవాలి. ఇంకా మెయిన్ విషయానికి వస్తే స్ట్రెచ్ మార్క్స్ అనేది ఎలా రాకుండా చేసుకోవాలి, వస్తే ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు నేనైతే చెప్తాను. స్ట్రెచ్ మార్క్స్ అనేది ఇప్పటివరకు రాకపోతే మీరు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచే డైలీ కోకోనట్ ఆయిల్ కానివ్వండి, ఆలివ్ ఆయిల్ కానివ్వండి, పొట్టంతా రాసి రోజు నైట్ మసాజ్ అనేది చేయండి. స్నానం చేసే ముందు కానివ్వండి, లేకపోతే నైట్ రాసుకొని వదిలేసేయండి. లేకపోతే మీ డాక్టర్ని అడిగి ఒక మంచి స్ట్రెచ్ మార్క్స్ రిమూవల్ క్రీమ్ అనేది రాయించుకోండి. సో అదైనా కూడా మీరు డైలీ యూజ్ అయితే చేయొచ్చు. సో మీ అంతటా మీరే ఓన్గా అయితే బయట నుంచి ఎటువంటి క్రీమ్స్ అనేది తెచ్చుకొని వాడొద్దు. డాక్టర్ రికమెండ్ చేస్తేనే, డాక్టర్ని అడిగి ఓకే అంటేనే మాత్రమే క్రీమ్స్ అనేది యూజ్ చేయండి. లేకపోతే ఆలివ్ ఆయిల్ కానివ్వండి, కోకోనట్ ఆయిల్ కానివ్వండి, మీ పొట్ట మీద రాసుకొని డైలీ మసాజ్ చేస్తే లేని వాళ్ళకైతే రాకుండా అయితే ఉంటాయి, ఉన్న వాళ్ళకైతే తగ్గించుకోవటానికి అవకాశం అయితే ఉంటుంది. సో స్ట్రెచ్ మార్క్స్ ఇబ్బంది పడే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనేది చెప్పుకోవాలి. మీరు ఏమనుకుంటారంటే డెలివరీ తర్వాత చూసుకోవచ్చులే, అప్పుడు రా మనం ఇటువంటివి ఐడియాస్ ఫాలో అవ్వచ్చులే అనుకుంటే అది కష్టం అండి. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. వచ్చాక అనేది పోగొట్టుకోవటం అనేది చాలా కష్టం. సో రాకముందే మీరు జాగ్రత్త పడితే చాలా రాకుండా ఉంటాయి, వచ్చినా కూడా చాలా తక్కువగా అయితే వస్తాయన్నమాట. సో నా ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.